భారత ప్రభుత్వ టెలికాం సంస్థ BSNL ఇప్పుడు ప్రైవేటు టెలికాం కంపెనీలకు బలమైన సవాల్ విసురుతోంది. తన తాజా డేటా ప్లాన్తో BSNL కేవలం పదిహేను వందల పదిహేను రూపాయలకే మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ప్రతిరోజు టూ జీబీ డేటా అందించడానికి సిద్ధమైంది. దీనిని ప్రైవేటు టెలికాం కంపెనీలను ఎదుర్కొనే ప్రయత్నంగా భావిస్తున్నారు. అయితే ఈ ప్లాన్ కేవలం డేటా వోచర్ మాత్రమే. రోజుకు టూ జీబీ డేటా అందించనుండగా ఆ తర్వాత ఫార్టీ కేబీపీఎస్ స్పీడ్తో కొనసాగుతుంది. ఈ ప్లాన్ ప్రధానంగా డేటా అవసరం ఉన్నవారికి, విద్యార్థులు, ఉద్యోగులు, రోజూ డేటా బ్రౌజ్ చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. BSNL ఈ ప్లాన్ను ప్రతిసారి రీఛార్జ్ చేయాల్సిన బాధ లేకుండా ఇంటర్నెట్ వాడాలనుకునే వారికి మంచి ఆప్షన్గా అందిస్తోంది. జస్ట్ పదిహేను వందల పదిహేను రూపాయలు పెడితే ఏడాది మొత్తానికి ఇంటర్నెట్ని వాడుకోవచ్చని BSNL ప్రకటించింది. ఇదొక అద్భుతమైన డేటా ప్లాన్ అని వారు తెలిపారు. ఇదిలా ఉండగా BSNL కొత్త ప్లాన్లతో పాటు కొన్ని పాత ప్లాన్లను కూడా తొలగిస్తోంది. రెండు వందల ఒకటి, ఏడు వందల తొంభై ఏడు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్లు ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదు నుండి అందుబాటులో ఉండవు. తరచూ ఈ ప్లాన్లను రీఛార్జ్ చేసుకునేవారు ఈ మార్పును గమనించాల్సి ఉంటుంది. కంపెనీ తక్కువ ధరలోనే ఎక్కువ విలువ ఇచ్చే ప్లాన్లపై దృష్టి పెడుతోంది. మొత్తానికి BSNL తన కొత్త డేటా ప్లాన్తో టెలికాం రంగంలో దిమ్మ తిరిగే పోటీని ప్రారంభించింది. ప్రైవేటు కంపెనీలతో పోలిస్తే చాలా తక్కువ ధరలో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు డేటాని అందించడం కష్టమైన విషయం. BSNL ఈ కొత్త ప్లాన్తో మరింతగా వినియోగదారులని ఆకర్షించగలుగుతుందని భావిస్తున్నారు.